నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడే శంషాబాద్ ఎయిర్పోర్ట్లకు ఎంటర్ అయినా సార్ లోపలికి, gate number fifteen. Morning five forty ఫైవ్కి ఫ్లైట్ ఉంది నాకు. ఉదయం ఎయిట్కు ఢిల్లీలో ఉంటా. మూడు నాలుగు రోజులు, ఐదారు రోజులు ఉండే ప్రయత్నం చేస్తా. వాళ్ళకన్నా వెహికల్స్ అవసరం ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. రేపు ఒక రెండు బండ్లు రిటర్న్ అవుతాయి. ఆల్రెడీ ఈరోజు ఒక నలుగురు డ్రైవర్లు ట్రైన్ ఎక్కుతుర్రు. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. నేను మొన్న లాస్ట్ ట్రిప్ ఒక మూడు వెహికల్స్ తీసుకొని వచ్చిన సార్. అందులో మరి నల్గొండ జిల్లా వాళ్ళకు టాటా ఎక్సా, హైదరాబాద్ వాళ్ళకు ఒక పోలో, ఒక I twenty Mahabub Nagar వాళ్ళకి తెచ్చిన. అయితే I twenty ఇంకా వాళ్ళు తీసుకెళ్ళలే, నా దగ్గరనే ఉంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ అయినాకనే తీసుకపోతా అన్నారు. ఏమన్నా కమర్షియల్ వెహికల్స్లో పెట్రోల్ ఇవి కావాలనుకుంటే మాత్రం ఢిల్లీ రండి. అవి మనకి ఇక్కడ మళ్ళీ ప్రైవేట్ నెంబర్ వేసుకోవచ్చు. అది మనం ఇప్పుడు ఢిల్లీలో సిక్స్ మంత్స్ ఉంది ఇంకా టైం అంతే. చాలా వెహికల్స్ తీసేస్తుర్రు. తక్కువ బడ్జెట్లో బండ్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి కూడా వర్కౌట్ అవుతుంది రెండున్నర లక్షల నుంచి. అంతకంటే తక్కువ బండ్లు అయితే మంచిగా ఉండేవి మా దొరుకుతాయి. కానీ ఇక బండ్లు బై రోడ్ రావు సార్, కంటైనర్లు వేసుడే. పదిహేను వందలు నడిచే కెపాసిటీ ఉండదు తక్కువ రేట్ బండ్లకు. కొంచెం రేట్ ఎక్కువ పెట్టుకుంటే మంచి బండ్లు దొరుకుతాయి. నేను ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ కాబట్టి నెక్స్ట్ మంత్ వరకు, ఈ month last, next month first week వరకు ఉండే ప్రయత్నం చేస్తా. ఇక గిరాకీ మంచిగా ఉంటే ఎక్కువ ఉంటా, గిరాకీ మంచిగా లేకపోతే మాత్రం ఈ నెల లాస్ట్ మళ్ళీ వచ్చి మళ్ళీ రెండు మూడు రోజులకు మళ్ళీ వెళ్తా. మొన్న వచ్చిన అంటే మాత్రం ఫిఫ్టీన్త్కో ఫోర్టీన్త్కో వచ్చిన సార్, టెన్ డేస్ ఉన్న జగిత్యాల్లో. మళ్ళీ ఈరోజు బయలుదేరిన. రోజు రేపు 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 అనుకుంటా ఒక ఫార్చునర్ తీసుకుని ఇంటి సెకండ్ హ్యాండ్లో, దాన్ని లోన్ ప్రాసెస్ కోసం కొంచెం లేట్ అయింది.
మనం అందరు సీల్ బండి అనుకుంటారు, సెకండ్ హ్యాండ్ బండే. సెకండ్ హ్యాండ్ బండే మన దగ్గరికి అమ్మకానికి వచ్చిన బండి. నా దగ్గర ఇన్నోవా క్రిస్టా ఉంటే అమ్మేసి ఫార్చునర్ తీసుకున్నా. ఆ బండికి నిన్న రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, ఫోటో దిగిన, ఇక ఏం ప్రాబ్లం లేదు. అందుకోసమే ఈరోజు బయలుదేరిన సార్. అయిపోయినాక వెంటనే టికెట్ బుక్ చేసుకున్నా. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్న గేట్ నెంబర్ ఫిఫ్టీన్ ముంగట కనబడుతుంది. మళ్ళీ త్రీ ఫోర్ డేస్ ఉంటా. ఎవరన్నా మన వాళ్ళు వెహికల్స్ కోసం మాత్రం ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్. టైంపాస్ కాల్ చేయొద్దు దయచేసి, నేను కట్ చేస్తా, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత ఫుల్ బిజీ ఉంటాం. ఉట్టిగా చాలామంది కాల్ చేసి అరవై వేలు డెబ్బై వేలకు కారు చూడమని అడుగుతుర్రు. ఆ బడ్జెట్లో కార్లు రావండి. ఉట్టిగా మీ సమయం నా సమయం వృధా చేయకండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.